శ్రీకృష్ణ పరమాత్మ మరియు అతని ప్రియమిత్రుడు కుచేలుడి మధ్య ఉన్న స్నేహం. శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడిగా రాజ్యపాలన చేస్తున్న సమయమది. ఆయన చిన్ననాటి మిత్రుడు సుదాముడు, అంటే కుచేలుడు. సుదాముడు చాలా గొప్ప వేదపండితుడు, కాని పరమ పేదరికంతో కాలం గడుపుతుంటాడు. తిండికి కూడా గతిలేని స్థితిలో ఉన్నప్పటికీ అతను ఎప్పుడూ భగవంతుడిని ఏదీ కోరలేదు. భార్య కోరిక. పిల్లలు ఆకలితో అలమటించడం చూసి భరించలేక ఒకరోజు కుచేలుడి భార్య, స్వామీ, మీ స్నేహితుడు ద్వారకకు రాజు కదా, ఒక్కసారి వెళ్ళి ఆయనను కలిసిరండి, మన కష్టాలు చెబితే ఆయన తప్పక సహాయం చేస్తారు అని బతిమాలుతుంది. స్నేహితుణ్ణి చూడాలనే కోరికతో కుచేలుడు ద్వారకకు బయల్దేర్తాడు. కానుకగా అటుకులు. చక్రవర్తి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఉత్తచేతుల్తో వెళ్లకూడదని ఇంట్లో ఉన్న కొద్దిపాటి అటుకులను ఒక పాత గుడ్డముక్కలో మూటగట్టుకుని తీసుకువెళ్తాడు. ద్వారకలో కృష్ణుడి ఆత్మీయత. చిరిగిన బట్టలతో బక్కచిక్కిన శరీరంతో ఉన్న కుచేలుణ్ణి చూసి ద్వారకాపురి ద్వారపాలకులు ఆశ్చర్యపోతారు. కాని కృష్ణుడు తన మిత్రుడు వచ్చాడని తెలియగానే పీఠం దిగి పరుగెత్తుకుంటూ వచ్చి కుచేలుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. తన సింహాసనంపై కూర్చోబెట్టి పాదాలు కడిగి స్వయంగా సేవ చేస్తాడు. ముచ్చటగా మూడు గుప్పెళ్ళు. కృష్ణుడు నవ్వుతూ, మిత్రమా, నాకోసం ఏం తెచ్చావు అని అడుగుతాడు. అంత పెద్ద మహారాజుకి ఈ అటుకులు ఎలా ఇవ్వాలా అని కుచేలుడు సిగ్గుపడుతుంటే కృష్ణుడే స్వయంగా ఆ మూటను లాక్కుంటాడు. మొదటి గుప్పిడు అటుకులు తినగానే కుచేలుడికి భూలోక ఐశ్వర్యం లభిస్తుంది. రెండవ గుప్పిడు తినగానే స్వర్గలోక సంపదలు లభిస్తాయి. మూడవ గుప్పిడు తినబోతుండగా రుక్మిణీదేవి కృష్ణుని చేతిని పట్టుకుని ఆపుతుంది. స్వామీ, అన్ని లోకాలను ఇచ్చేస్తే మా పరిస్థితేమిటి అని నవ్వుతూ అడుగుతుంది. అంటే భగవంతుడు అంతటి దయామయుడు. కోరకుండానే కలిగిన సంపద. తిరుగు ప్రయాణంలో కుచేలుడు నేను అడగలేదు, ఆయన ఇవ్వలేదు అని అనుకుంటూ వెళ్తాడు. కాని తన ఇంటికి చేరుకోగానే అక్కడ పాత గుడిసెకు బదులు ఒక పెద్ద బంగారు భవనం కనిపిస్తుంది. తన భార్యాపిల్లలు పట్టువస్త్రాలతో, నగలు నాణేలతో రాజభోగాలు అనుభవిస్తూ కనిపిస్తారు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి, మనం భగవంతుణ్ణి ఏదీ అడగనక్కర్లేదు. ఆయనకు మన అవసరాలన్నీ తెలుసు. మనం నిష్కల్మషమైన భక్తితో ఆయనను స్మరిస్తే మనం కోరుకున్నదానికంటే ఎక్కువే ఆయన ప్రసాదిస్తాడు.